హాయ్ అండి, welcome back to our channel Sri Chandra ఫుడ్స్తో మీ ముందుకు వచ్చేసానండి. మంచి రెసిపీ అండి, క్రిస్పీగా ఉంటాయి అప్పడాలు అయితే. హోమ్ మేడ్ అప్పడాలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ అప్పడాలు అయితే ఆంధ్ర స్పెషల్ అండి.
ఏ ఫంక్షన్లకైనా అప్పడాలు అయితే కంపల్సరీగా నీడండి. దానికోసమని మినువులు తీసుకున్నాను నేనైతే. 3 కేజీస్ మినువుల్ని పప్పు చేసుకున్నాను. ఈ విధంగా పాతకాలంలో ఇసిరాయి అంటారు, దీంట్లో వేసుకొని ఇసిరాము. నాకైతే నా కొడుకు హెల్ప్ చేశాడు, ఇద్దరం కలిపి పప్పు చేసామండి. చిన్నప్పుడు గుర్తుకు వస్తాయి ఇలాంటివన్నీ. చిన్నప్పుడు మా నాన్నమ్మ రోజుల్లో వీటిల్లోనే పప్పు చేసుకునేవాళ్ళు. ఇప్పుడైతే గ్రైండరు మిషన్స్ వచ్చేసాయండి. ఇప్పుడు విసురుకోవడానికి రాయి అవసరం లేదు ఇప్పుడైతే. కానీ మాకు ఆడ ఉందని చెప్పి దాంట్లోనే చేస్తాము. కొన్ని విసురుకొని శుభ్రం చేసుకొని ఆయిల్ వాటర్ పెట్టి 1 నైట్ ఉండి ఆరబెట్టాక దంచుకుంటే ఇలా ఈ విధంగా పప్పు వస్తుందండి. అక్కడక్కడ ఉన్న హెల్త్ పరంగా మంచిదని బ్లాక్ మినువులు ఉన్న ఉంచేసాం మేమైతే. మిరపకాయలే అప్పడాల కోసం వాడతారండి. ఇట్లా గ్రీన్ మిరపకాయలు అంటారు. పాతకాలంలో అయితే చీమ మిరపకాయలు అనేవాళ్ళు. ఇడ్లీ ఇవి వేస్తేనే టేస్టీగా ఉంటాయి. ఈ మిరపకాయలు వాడే ఇంగవండి, మంచి ఇంగ వాడతారు అప్పడాల కోసమని. ఈ ఇంగువ అయితే బాగుంటుంది, టేస్టీగా ఉంటాయి ఇంగవ. ఈ మిరపకాయలు వేసి గిన్నెకి ఇస్తే మెత్తగా పిండి అయితే పట్టేస్తారు మనకైతే అప్పడాల కోసమని. అప్పడాలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: అప్పడాల పిండిని మినప్పిండిని పట్టించుకొచ్చామండి. ఈ విధంగా మెత్తగా స్మూత్గా పట్టించుకోవాలి పిండి అయితే మాత్రం. నువ్వులు అప్పడాల కోసం హాఫ్ కిలో నువ్వులు, ఒత్తుకోవడానికి బియ్యం పిండి, సోడా తినే సోడా, రుచికి సరిపోయినంత సాల్ట్. నార్మల్ వాటర్తోనే కలుపుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మా అమ్మ అప్పడాల పిండి కలుపుతుందండి. తిక్కగా ఉంటుంది, కలపడానికి కొంచెం కష్టం, జిగురుగా ఉంటుంది కాబట్టి మినప్పప్పు మినప్పిండి కాబట్టి జిగురుగా ఉంటుంది, కలపడానికి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఈ విధంగా కలిపి పెట్టుకున్న అప్పడాల పిండిని అయితే చేతిలో కొంచెం కొంచెం తీసుకొని ఇలా బాగా కలిసేటట్టు కలుపుకొని అప్పడాల పిండిని పేడించాలి. ఇంత బాగా కలుపుకొని పేడిస్తే క్రిస్పీగా అప్పడాలు వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మా అమ్మకైతే నేను పేడించడం హెల్ప్ చేశాను, ఇద్దరం కలిపి పేడించామండి. ఒక్కరి వల్ల అయితే కాదు, చాలా కష్టం. కలిపి పెట్టుకున్న అప్పడాల పిండిని మొత్తానికి ఇదే ప్రాసెస్లో పేడించుకోవాలి. పిండి మొత్తం పేడించేసి కొంచెం ఆయిల్ తడి చేసుకొని ఈ విధంగా రౌండ్ రౌండ్గా చుట్టుకోవాలి. చుట్టుకున్నాక చిన్న చిన్న బాల్స్లా కట్ చేసుకొని అప్పడాలు ఒత్తుకోవాలి.
మా చెల్లి, మా మరదలు అందరూ కలిసి అప్పడాలు చేసుకున్నాం. వాళ్ళ పిల్లలు కూడా మాకు హెల్ప్ చేశారు. చిన్న చిన్న పిల్లలు చిన్న చేతులతో ఆరబెట్టడం, రౌండ్స్ బాల్స్ చుట్టడం అన్నీ చేశారు పిల్లలు కూడా. హాలిడేస్లో పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ అప్పడాలు చేశారు.
3 కేజీస్ కాబట్టి అండి చాలామంది హెల్ప్ ఉండాలి, అందుకే అందరం కలిపి చేసుకున్నాం. తొందరగా అవుతుంది. ఇలా అందరితో చేసుకుంటే కనుక అయితే ఎంజాయ్ చేస్తూ అన్ని కబుర్లు చెప్పుకుంటూ చేసుకోవడానికి బాగుంటుందండి. అప్పడాలు చేసేటప్పుడు హాలిడేస్లో అందరూ ఇంటి దగ్గరికి వస్తారు కాబట్టి ఇలా చేసుకొని ఎంజాయ్ చేస్తూ అప్పడాలు చేసాం. పిల్లలకు కూడా ఇది ఒక మెమరీ అనమాట. చిన్నప్పుడు ఇలా మా అమ్మాలు చేశారా అని తర్వాత తరం తెలుస్తుందో తెలియదు, అన్నీ కొనుక్కోవడమే కదా.
ఈ తరం పిల్లలకైతే అప్పడాలంటే కూడా తెలీదు. ఫంక్షన్లో పెడితే పాపడాలు తింటున్నామనే తెలుస్తుంది కానీ ఇవి ఎలా ఉంటాయా, ఇలా చేయాలా, దీని ప్రాసెస్ అని తెలియదు. మా పిల్లలైతే మేము చేస్తుంటే దగ్గరుండి చూశారు, ఇలా ఉంటుందా అనుకున్నారు.
పిల్లలు ఇంత ఎండ వేడిలో కూడా అప్పడాలు అయితే ఆరబెట్టడానికి ఎంత ఇంట్రెస్ట్ చూపేవాళ్ళు. ఈ పిల్లలైతే మాత్రం చిన్న పిల్లలే కదా, విసుక్కోకుండా బాగా హెల్ప్ అయితే చేశారు ఆరబెట్టడము. అప్పడాలు అయితే పోటీ పోటీ పడి మరి అప్పడాలు ఆరబెట్టారు.
1 అవర్లో అయితే అప్పడాలు ఆరిపోయాయండి. ఆరిపోయిన అప్పడాలన్నీ ఈ టబ్బులో వేసుకున్నాను నేనైతే. మేము ముగ్గురు అక్క చెల్లెలం కదా, ముగ్గురికి కొన్ని కొన్ని తీసుకెళ్దామని చేసుకున్నాము అప్పడాలైతే. అప్పడాలు ఎండే కదండి, వేయించుకుంటే చాలా టేస్ట్గా ఉన్నాయి అసలుకి నువ్వుల అప్పడాలు. అప్పడాలు చేయడం అయితే ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్గా అయిపోతే 1 అవర్లో ఎండిపోతాయి అప్పడాలు అయితే మాత్రం. అలా ఇంట్లో చేసుకున్నవైతే చాలా టేస్ట్గా ఉంటాయి, హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. నా వీడియో ఇంతవరకు చూసే వాళ్ళు ఎవరైనా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ఇందులో వేసుకున్న ప్రతి ఇంగ్రీడియంట్స్ హెల్త్ పరంగా మంచిదండి. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసుకొని అప్పడాలు ఈ విధంగా వేయించుకోవాలి. వేయించుకున్న అప్పడాలు తీసుకోవాలి. కాసేపు ఇలా వేయించుకుని 2 సైడ్స్ రొటేట్ చేసుకుని వేయించుకుంటే బాగా వేగుతాయి. ఈ విధంగా వేయించుకొని తీసుకోవాలి అప్పడాలు. చాలా టేస్ట్గా ఉంటాయి. ఇందులో వేసిన ప్రతి ఇంగ్రీడియంట్స్ హెల్త్ పరంగా చాలా మంచిదండి. ఇంగవ మినప్పప్పు కాబట్టి చాలా మంచిదండి. ఇందులో వేస్తే ఇంగవ నువ్వులు హెల్త్ పరంగా చాలా మంచిది. అప్పడాలు అయితే టేస్ట్గా క్రిస్పీగా బాగున్నాయండి.
బాగున్నాయమ్మ.
Super fantastic.
బాగున్నాయి.
అత్తయ్య మనవడు కబుర్లు చెప్పుకుంటూ తింటున్నారు. క్రిస్పీ క్రిస్పీగా అప్పడాలు అయితే మాత్రం నవ్వుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ తింటున్నారు.